మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే ఇన్ఫర్మేషన్ నాకు తెలిసి ఈ వీడియో చూస్తున్న చాలామందికి తెలిసి ఉండదు my dear friends. Okay, ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. ఈ విశ్వం ఎలా ఆవిర్భవించింది, అసలు బిగ్ బ్యాంగ్ అంటే ఏంటి, ఈ బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ఏంటి అనేది అంతా కూడా, గెలాక్సీలు అంటే ఏంటి, నక్షత్రాలు అంటే ఏంటి, అన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే విశ్వం యొక్క సందేశం కూడా మనం విందాం. యూనివర్స్ మెసేజ్ కూడా ఈ వీడియోలో ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ఈ యొక్క వీడియో సారాంశం మీకు అర్థమవుతుంది my dear friends. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో ఒక్కసారిగా మీకు అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి, కొంచెం లెంతీగా ఉంటుంది, అయినా కూడా టైం తీసుకొని చూడండి my dear friends. ఓకేనా? అయితే my dear friends, మనం ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా అలాగే లైక్ చేయండి, అలాగే విశ్వానికి మీరు పాజిటివ్ కామెంట్ పెట్టండి. ఈ వీడియో 10 మందికి ఉపయోగపడాలి కాబట్టి షేర్ చేయండి. ఓకేనా? మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే అసలు బిగ్ బ్యాంగ్ అంటే ఏంటి, ఈ బిగ్ బ్యాంగ్ నుండి పాలపుంత వరకు మనం విశ్వం యొక్క కథను మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుంటాం. My dear friends, big bang సిద్ధాంతం ఎలా ఉంటుందంటే, బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం మరియు పాలపుంత గెలాక్సీ ఆవిర్భావం ఎలా జరిగింది అనేది ఒకసారి చూద్దాం. బిగ్ బ్యాంగ్ ఎలా మొదలైంది? ఇది సైంటిస్టులు చెప్పిన దాని ప్రకారం సుమారు 13.8 బిలియన్ సంవత్సరాల క్రితం ఈ బిగ్ బ్యాంగ్ మొదలైందంట my dear friends. 13.8 billion అంటే ఎన్ని సంవత్సరాల క్రితం, ఎన్ని లక్షల, ఎన్ని కోట్ల సంవత్సరాల క్రితం ఒక్కసారి మీరే విజువలైజేషన్ చేయండి. కరెక్టే వింటున్నారు. నేను ఇది సైంటిస్టులు, సైన్స్ వాళ్ళు కనుగొన్న విషయం మీకు తెలియజేస్తున్నాను. 13.8 బిలియన్ సంవత్సరాల క్రితం మన విశ్వం యొక్క చిన్న అత్యంత వేడి మరియు దట్టమైన బిందువుగా ఉండేదని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. బిగ్ బ్యాంగ్లో మన విశ్వం ఒక చిన్న అత్యంత వేడి మరియు దట్టమైన బిందువుగా ఉండేదని శాస్త్రవేత్తలు చెప్తున్నారు, నమ్ముతున్నారు. అలా ఊహించలేనంత శక్తితో అది ఒక్కసారిగా మన విశ్వం విస్తరించడం మొదలుపెట్టింది. ఇదే మనము బిగ్ బ్యాంగ్ అని పిలిచే మహా విస్ఫోటనం my dear friends. అదే మనం బిగ్ బ్యాంగ్ అని పిలిచే మహా విస్ఫోటనం my dear friends. అయితే బిగ్ బ్యాంగ్ ఒక సాధారణ పేలుడు కాదండి. ఇది అంతరిక్షంలో జరిగిన బిగ్ బ్యాంగ్ అనేది ఒక సాధారణ పేలుడు కాదు. ఇది అంతరిక్షంలో జరిగిన పేలుడు కాదు. అంతరిక్షం తానంతట తానుగా విస్తరించడం ప్రారంభించిన సంఘటన. ఈ విస్తరణతో పాటు విశ్వం చల్లబడడం ప్రారంభించింది. దీనివల్ల కణాలు ఏర్పడ్డాయి. మొదట క్వార్క్స్, ఎలక్ట్రాన్లు వంటి ప్రాథమిక కణాలు, అలాగే ఆ తర్వాత ప్రోటాన్లు, న్యూట్రాన్లు ఏర్పడ్డాయి my dear friends. ఆ తర్వాత ప్రోటాన్లు, న్యూట్రాన్లు ఏర్పడ్డాయి. కాలక్రమేణా ఈ కణాలు కలిసి హీలియం మరియు హైడ్రోజన్ వంటి తేలికైన మూలకాలను సృష్టించాయి. ఈ కణాలన్నీ కలిసి హీలియం మరియు హైడ్రోజన్ వంటి తేలికైన మూలకాలను సృష్టించాయి. ఇవే విశ్వంలో అత్యంత సమృద్ధిగా ఉన్న మూలకాలు my dear friends. ఇదే విశ్వంలో ఉన్న అత్యంత సమృద్ధిగా ఉన్న మూలకాలు. అయితే గెలాక్సీల నిర్మాణం ఎలా జరిగింది? గెలాక్సీల నిర్మాణం ఎలా జరిగింది అంటే, విశ్వం విస్తరిస్తున్న కొద్దీ గురుత్వాకర్షణ శక్తి తన పని చేయడం మొదలుపెట్టిందంట my dear friends. విశ్వం విస్తరిస్తున్న కొద్దీ గురుత్వాకర్షణ శక్తి తన పని చేయడం మొదలుపెట్టింది. హైడ్రోజన్ మరియు హీలియం వాయువుల వాటి వల్ల భారీ మేఘాలు నెమ్మదిగా ఒకదానికొకటి ఆకర్షించబడి పెద్ద పెద్ద గుంపులుగా ఏర్పడడం ప్రారంభించాయంట. ఈ గుంపులు మరింత దట్టంగా మారినప్పుడు వాటి కేంద్రాలలో ఉష్ణోగ్రత పెరిగి నక్షత్రాలు వెలిగాయంట. ఇలా వేల కోట్ల నక్షత్రాలు, వాయువులు, ధూళి మరియు చీకటి పదార్థంతో కూడిన భారీ సమూహాలనే మనం గెలాక్సీలని అంటాము, పిలుస్తాం my dear friends. అయితే ఈ గెలాక్సీలు విభిన్న ఆకృతులలో ఉంటాయండి. ఈ గెలాక్సీలు విభిన్న ఆకృతులతో ఉంటాయి. స్పైరల్, దీర్ఘ వృత్తాకార మరియు క్రమరహిత ఆకారాలు. ప్రతి గెలాక్సీలో బిలియన్ల కొద్ది నక్షత్రాలు ఉంటాయి my dear friends, గుర్తుపెట్టుకోండి. ప్రతి గెలాక్సీలో బిలియన్ల కొద్ది నక్షత్రాలు, గ్రహాలు, అలాగే బ్లాక్ హోల్స్ మరియు వాయు మేఘాలు ఉంటాయి. అయితే మన పాలపుంత గెలాక్సీకి ఎలా లింక్ అయి ఉంటుందంటే, మన పాలపుంతకి ఈ గెలాక్సీకి నివసించే అలా ఎలా జరిగింది, ఎలా ఉంటుందంటే, మనం నివసించే గెలాక్సీ పేరు పాలపుంత అండి. మనం నివసించే గెలాక్సీ పేరే పాలపుంత. మనం పాలపుంత అని దానిని అంటారండి. మనం ఏదైతే గ్రహం మీద నివసిస్తున్నామో, ఎక్కడైతే ఊపిరి పీల్చుకుంటున్నామో దానినే పాలపుంత అంటారు my dear friends. ఇది బార్డ్ స్పైరల్ గెలాక్సీ అంటే దీనికి మధ్యలో పొడవైన బార్ లాంటి నిర్మాణం ఉంటుందండి. బార్ స్పైరల్ గెలాక్సీ అంటే దీని మధ్యలో పొడవైన బార్ లాంటి నిర్మాణం ఉంటుంది మరియు దాని నుండి స్పైరల్ భుజాలు బయలుదేరుతాయి. మన సూర్యుడు ఈ స్పైరల్ భుజాలలో ఒకటైన ఓరియన్ ఆర్మ్లో ఉన్నాడంట my dear friends. మన సూర్యుడు ఈ స్పైరల్ భుజాలలో ఒకటైన ఓరియన్ ఆర్మ్లో ఉన్నాడంట. ఈ పాలపుంత సుమారు 1,00,000 కాంతి సంవత్సరాల వ్యాసం కలిగి ఉంటుందంట my dear friends. ఇది చెప్తా ఉంటే మీకు తెలియని విషయాలు చాలా చాలా ఉన్నాయి. ఇది చాలా రీసెర్చ్ చేసి తీసుకున్నాను, నా సొంత నిర్ణయం అయితే కాదండి. ఇది చాలా సైంటిస్టులు రీసెర్చ్ చేసి చెప్పిన విషయాలు my dear friends. Okay, 1,00,000 కాంతి సంవత్సరాల వ్యాసం కలిగి ఉందంట మరియు 200 నుండి 400 బిలియన్ల నక్షత్రాలను కలిగి ఉంటుందని అంచనా. అయితే బిగ్ బ్యాంగ్ తర్వాత సుమారు కొన్ని వందల మిలియన్ల సంవత్సరాలకే పాలపుంత ఏర్పడడం జరిగిందంట my dear friends. Billion ఏర్పడిన తర్వాత వెంటనే పాలపుంత ఏర్పడలేదండి. కొన్ని కొన్ని వందల మిలియన్ సంవత్సరాల తర్వాత పాలపుంత ఏర్పడడం ప్రారంభించిందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు my dear friends. అయితే ఈ చిన్న గెలాక్సీలు అని చెప్పాం కదండి, ఈ గెలాక్సీలు ఒకదానితో ఒకటి విలీనం కావడం ద్వారా ఇది క్రమంగా వృద్ధి చెంది మన పాలపుంత కేంద్రంలో ఒక సూపర్ మాసివ్ బ్లాక్ హోల్గా ఉందండి. ఒక పాలపుంత కేంద్రంలో ఒక సూపర్ మాసివ్ బ్లాక్ హోల్గా ఉంది. దీనియే సాజిటేరియస్ అంటారండి. దీనినే సాజిటేరియస్ ఏ అని పిలుస్తారు. ఓకే, ఇది సుమారు 4 మిలియన్ల సూర్యుల ద్రవ్యరాశికి సమానం అండి. ఇది సుమారు 4 మిలియన్ల సూర్యుల ద్రవ్య రాశికి సమానం. కాబట్టి మనం రాత్రి ఆకాశంలో చూసే ప్రతి నక్షత్రం, ప్రతి గెలాక్సీ మరియు మన సొంత పాలపుంత గెలాక్సీకి కూడా బిగ్ బ్యాంగ్ అనే ఒకే ఒక ప్రారంభ బిందువు నుండి ఉద్భవించాయి my dear friends. Okay, ఇవన్నీ కూడా బిగ్ బ్యాంగ్ అనే ఒక బిందువు నుండి ఉద్భవించాయి. ఇది విశ్వం యొక్క అద్భుతమైన ప్రయాణం my dear friends. ఇది విశ్వం యొక్క అద్భుతమైన ప్రయాణం. మనం ఈ విశాలమైన నిరంతరం విస్తరిస్తున్న విశ్వంలో ఒక చిన్న భాగం మాత్రమే అయినప్పటికీ ఈ సృష్టి రహస్యాలను అర్థం చేసుకోవడానికి మనం చేస్తున్న ప్రయత్నం మాత్రం చాలా గొప్పది my dear friends. మీరు ఇలాంటి వర్డ్స్ వింటున్నారు అంటే మీరు ప్రయత్నం చేస్తున్నారు, ఇంకా విషయాలు తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారండి. ఇది శాస్త్రవేత్తలు, సైంటిస్టులు కనుగొన్న ఒక ఇన్ఫర్మేషన్ my dear friends. మీకు తెలియజేయాలనిపించింది. ఎందుకంటే గెలాక్సీలు అంటే ఏంటి, పాలపుంతలు అంటే ఏంటి, బిగ్ బ్యాంగ్స్ అంటే ఏంటి అనేది చాలామందికి తెలియదు my dear friends. అందుకోసమే ఈరోజు ఈ యూనివర్స్ మెసేజ్లో మీకు తెలియజేశాను. ఎందుకంటే మనం విశ్వం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి. అయితే ఈరోజు యూనివర్స్ మనకు ఎలాంటి సందేశం ఇస్తుందని తెలిసినట్టయితే, వన్స్ అగైన్ అందరికీ నమస్కారం my dear friends. 2025 July 17న universe me message మీరు వింటున్నారు. మిత్రులారా, నేను నా గురించి చెప్తాను. మిత్రులారా, నేను భవిష్యత్తును అంచనా వేయలేనండి. నేను భవిష్యత్తును అంచనా వేయలేను. కేవలం నాకు తెలిసిన జ్ఞానాన్ని మీతో పంచుకుంటున్నాను my dear friends. కేవలం నాకు తెలిసిన జ్ఞానాన్ని మీతో పంచుకుంటున్నాను. మన దగ్గర ఏది ఉన్నా కూడా, జ్ఞానమైనా డబ్బైనా 10 మందికి పంచాలు అనేది విశ్వ నియమం. దానికోసమనే నేను ఈ నా దగ్గర ఉన్న జ్ఞానాన్ని మీతో పంచుకోవాలని అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. మీకు అది నచ్చి చూస్తున్నారు. మీకు తెలిసిన జ్ఞానాన్ని 10 మందికి పంచండి. ఖచ్చితంగా మనం నమ్మింది నిజమవుతుంది అనేది నిజం my dear friends. మనం నమ్మింది నిజమవుతుంది అనేది నిజం. ఇదే యూనివర్స్ యొక్క మెసేజ్ my dear friends. మీరు నమ్మింది నిజమవుతుంది అనేది యూనివర్స్ యొక్క మెసేజ్. అందుకే మన యొక్క ఆలోచనలు ఎలా మార్చుకోవాలి, పాజిటివ్గా ఎలా థింక్ చేయాలి, మనం అనుకున్నది సాధించాలంటే మనం ఏం చేయాలి, మన ఆలోచనలు ఎలా మార్చుకోవాలని తెలియజేయడమే నా ముఖ్య ఉద్దేశం my dear friends. Okay, ఈ వీడియో చూడండి, లాస్ట్ వరకు చూడండి. అందుకే మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఖచ్చితంగా మీరు కూడా మీ జీవితంలో మార్పుని కోరుకుంటున్నారు, ఏదో సాధించాలి అని అనుకుంటున్నారు, పాజిటివ్గా థింక్ చేస్తున్నారు, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీరు అనుకున్నది సాధించడానికి ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా పాజిటివ్ కామెంట్ చేయండి. ఈరోజు విశ్వం మీరు అనుకున్నది ఇచ్చినందుకు కృతజ్ఞతలను కామెంట్ చేయండి. ఈరోజు యూనివర్స్ మెసేజ్ ఏం చెప్తుందంటే, ఈ క్షణం, ఈ ప్రదేశం, ఈ విశ్వం అన్నీ కలిసి, ఈ క్షణం, ఈ ప్రదేశం, ఈ విశ్వం అన్నీ కలిసి మనం బయటి ప్రపంచం నుండి మన దృష్టిని మళ్లించి మన అంతర్గత విశ్వంతో అనుసంధానం అవుదాం my dear friends. Okay, ఈరోజు మనం ఇలాంటి ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి బయట ఏదైతే ఉన్నాయో బయట ప్రపంచం నుండి మన దృష్టిని మళ్లించి, అంటే బయట ఏం జరిగినా మనకు సంబంధం లేకుండా మన దృష్టిని మళ్లించి ఇందులో ఏదైతే మంచి ఇన్ఫర్మేషన్ ఉందో అది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం my dear friends. అయితే మనం అందరం ఈ అనంత విశ్వంలో ఒక చిన్న భాగం మాత్రం ఇందాక తెలుసుకున్నారు మీరు. మనం అందరం కూడా బిగ్ బ్యాంగ్లో ఉద్భవించిన విశ్వంలో మనం ఒక చిన్న భాగం, నక్షత్ర ధూళి నుండి పుట్టామని చెప్పి నిన్నటి వీడియోలో తెలియజేశాను. మనం నక్షత్ర ధూళి నుండి ఈ విశ్వంలో నక్షత్ర ధూళి ఉంటుంది. ఆ నక్షత్ర ధూళి నుండి పుట్టి తిరిగి నక్షత్రాల్లోకి చేరే ప్రయాణం మనది. ఈ ప్రయాణంలో మనం కొన్ని ప్రాథమిక సత్యాలను తరచుగా విస్మరిస్తున్నాం. వాటిని ఈరోజు మనం గుర్తు చేసుకుందాం. వేటిని మనం విస్మరిస్తున్నాం అనే వాటిని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు విశ్వం యొక్క మొదటి సందేశం ఏమిటంటే my dear friends, ఈరోజు విశ్వం యొక్క మొదటి సంధానం ఏమిటి అంటే సందేశం ఏమిటంటే, ఈరోజు విశ్వం యొక్క మొదటి సందేశం ఏమిటంటే my dear friends, అనుసంధానం అండి. ఎస్, అనుసంధానం. ప్రతి అణువు, ప్రతి కణం, ప్రతి జీవి అన్నీ ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉన్నాయి. మీరు ఎక్కడ ఉన్నా, ఏ పని చేస్తున్నా మీరు ఈ అనంతమైన విశ్వంలో ఒక ముఖ్యమైన భాగమని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఎక్కడ ఉన్నా, ఏ పని చేస్తున్నా మీరు ఈ అనంతమైన విశ్వంలో ఒక ముఖ్యమైన భాగం. My dear friends, మీకు తెలిసే ఉంటుంది, ఒక సీతాకోక చిలుక రెక్కల చప్పుడు, ఒక సీతాకోక చిలుక రెక్కల చప్పుడు సుదూర ప్రాంతంలో తుఫాను సృష్టించగలదనే సిద్ధాంతం మీరు ఎప్పుడైనా విన్నారా? ఒక సీతాకోక చిలుక రెక్కల చప్పుడు సుదూర ప్రాంతంలో తుఫాను సృష్టించగలదనే సిద్ధాంతం మీకు తెలుసా? ఓకే, అది ఒక అనుసంధాన శక్తికి ప్రతీక my dear friends. అది ఒక అనుసంధాన శక్తికి ప్రతీక. మన ఆలోచనలు, మన మాటలు, మన చర్యలు ఇవన్నీ కూడా విశ్వమంతటా ప్రతిధ్వనిస్తాయి my dear friends. Okay, విశ్వమంతటా ప్రతిధ్వనిస్తాయి. అందుకే మనం ఒకరికొకరం సహాయం చేసుకున్నప్పుడు, ప్రకృతిని సంరక్షించినప్పుడు, ప్రేమను పంచినప్పుడు మనం ఈ అనుసంధానాన్ని బలపరుస్తున్నామని లెక్క my dear friends. గుర్తుపెట్టుకోండి, మనం ఒంటరి కాదు ఎప్పటికీ. మనం ఒంటరి కాము my dear friends. ఎప్పటికి కూడా మనం ఒంటరి కాము. ఎందుకంటే విశ్వంతో మన అనుసంధానమై ఉన్నప్పుడు మనం ఒంటరి కామండి. అలాగే ఈరోజు ఈ విశ్వం యొక్క రెండో సందేశం ఏంటంటే మార్పు అండి. విశ్వం యొక్క రెండో సందేశం ఏంటంటే మార్పు my dear friends. మార్పు అనేది విశ్వం యొక్క ఏకైక స్థిరత్వం అండి. మార్పు అనేది విశ్వం యొక్క ఏకైక స్థిరత్వం. నక్షత్రాలు పుడతాయి, చనిపోతాయి. గెలాక్సీలు రూపాంతరం చెందుతాయి, గ్రహాలు పరిణామం చెందుతాయి. మన జీవితంలో కూడా నిరంతరం మార్పు జరుగుతుంది my dear friends. మన జీవితంలో కూడా నిరంతరం మార్పు జరుగుతుంది, అది మనం నమ్మినప్పుడే. అది మనకు ఎలా ఉంటుందంటే, మన ఎదుగుదల అంటే మార్పును స్వీకరించడం అండి. మనకు ఎదుగుదల రావాలంటే మార్పును స్వీకరించాలి. ప్రతి అనుభవం మంచి అయినా చెడైనా మనల్ని మారుస్తుందని గుర్తుపెట్టుకోవాలా. అది మనల్ని మెరుగుపరుస్తుంది, మనం మార్చడానికే మన జీవితంలోకి వచ్చిందని మనం నమ్మాలా. మార్పును ప్రతిఘటించడం అంటే విశ్వం యొక్క సహజ ప్రవాహానికి వ్యతిరేకంగా వెళ్ళడం లాంటిది my dear friends. Okay, మనం మార్పును ప్రతిఘటించడం అంటే మన కష్టాలు వచ్చినప్పుడు వాటిని ప్రతిఘటిస్తున్నాం అంటే విశ్వం యొక్క సహజ ప్రవాహానికి వ్యతిరేకంగా వెళ్ళడం లాంటిది my dear friends. భయం లేకుండా మార్పును స్వీకరించినప్పుడు మనం కొత్త అవకాశాలకు తలుపులు తెరుస్తాం. భయం లేకుండా మన కొత్త అవకాశాలను, మార్పును స్వీకరించినప్పుడు మన కొత్త అవకాశాలకు తలుపులు తెరుస్తాము. అయితే my dear friends, నిన్నటితో పోలిస్తే ఈరోజు మీరు మారారు, రేపు కూడా మారుతారు. ఇది విశ్వం యొక్క అభినందన my dear friends. ఈరోజు నిన్నటితో పోలిస్తే ఈరోజు మీరు మారారు, రేపు కూడా మారుతారు. మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. ఇది విశ్వం యొక్క అభినందన my dear friends. అలాగే విశ్వం యొక్క మూడవ సందేశం ఏమిటంటే, విశ్వం యొక్క మూడవ సందేశం ఏంటంటే my dear friends, సమయం. సమయం అనేది ఒక అమూల్యమైన కానుకండి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ సమయం అనేది చాలా అమూల్యమైన కానుకండి. మనం గతంలో చిక్కుకుపోవడం లేదా భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం ద్వారా మనం ఈ క్షణాన్ని కోల్పోతాం. గుర్తుపెట్టుకోండి, మనము గతంలో చిక్కుకుపోవడం కానీ, భవిష్యత్తు గురించి ఆందోళన పడడం కానీ, అలా చేయడం ద్వారా మనం ఏం చేస్తామంటే వర్తమానాన్ని, అంటే ఈ క్షణాన్ని కోల్పోతాం. వర్తమాన క్షణం మాత్రమే మన చేతిలో ఉందని గుర్తుపెట్టుకోండి. వర్తమాన క్షణం మాత్రమే మన చేతిలో ఉంది. ఈ క్షణాన్ని జీవించండి, ఈ క్షణాన్ని జీవించండి. ప్రతి చిన్న విషయాన్ని ఆస్వాదించండి. మీ ప్రియమైన వారితో గడిపిన సమయం, ప్రకృతి అందాలను చూసిన క్షణము, ఒక నూతన ఆలోచన పుట్టిన సమయము, ఇవన్నీ కూడా అద్భుతమైనవి my dear friends. ఇవన్నీ కూడా అద్భుతమైనవి. సమయాన్ని వృధా చేయకండి. ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఒకసారి గడిచిన క్షణం అనేది మళ్ళీ తిరిగి రాదండి. మనం ఒకసారి గడిచిన క్షణం తిరిగి రాదు. మనం వేస్ట్ చేసుకున్న సమయం మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి అన్ని మంచి పనుల కోసం మీ సమయాన్ని వెచ్చించండి. అలాగే విశ్వం యొక్క నాలుగవ సందేశం ఏంటంటే, విశ్వం యొక్క నాలుగవ సందేశం ఏంటంటే my dear friends, మీలో అపారమైన శక్తి దాగి ఉందండి. మన ప్రతి ఒక్కరిలో, ప్రతి ఒక్క జీవిలో, ప్రతి ఒక్కరిలో ఖచ్చితంగా అపారమైన శక్తి దాగి ఉంటుందండి. అయితే మీరు అనుకున్న దానికంటే మీరు గొప్పవారు, గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలా ఆలోచిస్తున్నా, మీ శక్తి గురించి మీరు ఏమనుకుంటున్నా కూడా విశ్వం మీకు ఏం చెప్తుందంటే మీరు అనుకున్న దానికంటే మీరు గొప్పవారు. మీలోని సృజనాత్మకత, మీలోని దయ, మీలోని ధైర్యం, ఇవన్నీ కూడా విశ్వశక్తితో అనుసంధానించబడి ఉన్నాయని విశ్వం చెప్తుంది my dear friends. మీ శక్తిని గుర్తించండి, దానిని మంచి కోసం ఉపయోగించండి. మీ లక్ష్యాలను సాధించడానికి, ఇతరులకు సహాయం చేయడానికి, ఈ ప్రపంచాన్ని మెరుగుపరచడానికి మీలోని శక్తిని వెలికి తీయండి my dear friends. మీకు సాధ్యం కానిది ఏది లేదు. విశ్వం మీ యొక్క శక్తి, మీలో విశ్వం యొక్క శక్తి ఉంది, గుర్తుపెట్టుకోండి. మీలో విశ్వం యొక్క శక్తి ఉంది, విశ్వం మీకు తోడై ఉంది. అందుకోసమని మీ యొక్క శక్తిని మీరు గుర్తించండి. అలాగే my dear friends, విశ్వం యొక్క ఐదవ సందేశం ఏంటంటే ధన్యవాదాలు, కృతజ్ఞత భావం my dear friends, gratitude అంటారు. మనకు ఉన్న ప్రతిదానికి మనం కృతజ్ఞులమై ఉండాలి. మనకున్న ప్రతిదానికి మనం కృతజ్ఞులమై ఉండాలి. చిన్న చిన్న విషయాల నుండి పెద్ద విజయాల వరకు, చిన్న చిన్న విషయాల నుండి పెద్ద విజయాల వరకు ప్రతిదానికి కృతజ్ఞతా భావంతో మనం ఉండాలి my dear friends. మన జీవితంలో జరిగిన చిన్న చిన్న విషయాల నుంచి వెళ్ళి మనం సాధించిన పెద్ద విజయాల వరకు కూడా మనం కృతజ్ఞత చూపించాలి. అప్పుడే విశ్వం మనకు సహకరిస్తుంది, ఆశీర్వదిస్తుంది my dear friends.
కృతజ్ఞత అనేది మన హృదయాన్ని తెరుస్తుంది మరియు మరింత సానుకూలతను ఆకర్షిస్తుందండి. సూర్యరశ్మికి, గాలికి, నీటికి, మన శరీరానికి, మన జీవితానికి, ఈ అనంత విశ్వానికి మనం కృతజ్ఞతలు ప్రతిరోజు తెలుపుకోవాలండి. సూర్యరశ్మికి కృతజ్ఞతలు తెలపాలి, గాలికి కృతజ్ఞత, నీటికి, మన శరీరానికి, మన జీవితానికి, ఈ అనంత విశ్వానికి ఖచ్చితంగా కృతజ్ఞతలు, గ్రాటిట్యూడ్ ప్రతిరోజు తెలపండి my dear friends. కృతజ్ఞత మన జీవితాన్ని సమృద్ధిగా మారుస్తుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. కృతజ్ఞత మన జీవితాన్ని సమృద్ధిగా మారుస్తుంది. మిత్రులారా, ఈ సందేశాలు కేవలం మాటలు కాదండి. ఈ సందేశాలు అనేటివి కేవలం మాటలు కాదు, ఇవి మీలో నిక్షిప్తమై ఉన్న సత్యాలు. ఈ సందేశాలు కేవలం మాటలు కాదండి, ఇవి మీలో నిక్షిప్తమై ఉన్న సత్యాలు. వాటిని తిరిగి గుర్తు చేసుకోవడం మాత్రమే మీరు చేయాల్సింది. మీరు మీ జీవితంలో ఏం సాధించారు, ఏం చేశారు, ఎలా చేస్తున్నారు, ఎలా ముందుకు వెళ్తున్నారని మీరు గుర్తు చేసుకోవడం మాత్రమే మీరు చేయాల్సింది. మీరు మీ రోజువారీ జీవితంలో ఈ సందేశాలను ఎలా ఉపయోగించుకుంటారు, పొందుపరుస్తారు? మనం మాట్లాడుకునే ప్రతి మాటలో, చేసే ప్రతి పనిలో అనుసంధానాన్ని గుర్తుంచుకుందాం my dear friends. మంచి విషయాలను గుర్తుపెట్టుకుందాం. మన జీవితంలో వచ్చే మార్పులను స్వాగతిద్దాం. వాటిని మన ఎదుగుదలకు సోపానాలుగా మారుద్దాం my dear friends. మిత్రులారా, ప్రతి క్షణాన్ని ప్రేమతో, కృతజ్ఞతతో జీవిద్దాం. ప్రతి క్షణాన్ని ప్రేమతో, కృతజ్ఞతతో జీవిద్దాం. మనలో శక్తిని గుర్తించి దానిని మంచి కోసం ఉపయోగిద్దాం. మనం పొందే ప్రతి దానికి కృతజ్ఞులమై ఉందాం. విశ్వం మనకు నిరంతరం సందేశాలు పంపుతుందండి. విశ్వం మనకు నిరంతరం కూడా సందేశాలు పంపుతుంది. నిశ్శబ్దంగా ఉండండి, వినండి, మీ అంతరాత్మలో వాటిని గ్రహించండి. ఫ్రెండ్స్, మీలో నిక్షిప్తమై ఉన్న శక్తిని, ప్రేమను, జ్ఞానాన్ని గుర్తించండి. మీరు ఈ విశ్వంలో ఒక అద్భుతమైన భాగమని గుర్తుపెట్టుకోండి. మీ ఉనికిని ఈ ప్రపంచానికి ఒక కానుక my dear friends. మీ ఉనికి ఈ ప్రపంచానికి ఒక కానుక. మిత్రులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఈరోజు విశ్వం మీకు ఒక శక్తివంతమైన సందేశాన్ని పంపిస్తుందని మీరు నమ్మండి. మీ జీవితంలో ప్రతిరోజు ఒక కొత్త అవకాశంగా మారుతుంది అని మీరు నమ్మండి. అది మీరు చూడగలిగితే మాత్రమే మీ జీవితంలోకి వస్తుంది. ఓకే, ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త రోజు, కొత్త అవకాశంగా మారుతుంది అని మీరు చూడగలిగితేనే మీ జీవితంలోకి విశ్వం పంపిస్తుంది my dear friends. ఒకసారి గట్టిగా శ్వాస తీసుకోండి my dear friends. గట్టిగా శ్వాస తీసుకొని విడిచిపెట్టండి. మీరిప్పుడు నేను చెప్పే మాటలు, విశ్వం చెప్పే మాటలు జాగ్రత్తగా వినండి. మీ యొక్క ఆలోచనలు మీ యొక్క భవిష్యత్తును నిర్మిస్తాయి, గుర్తుపెట్టుకోండి my dear friends. మీ యొక్క ఆలోచనలు అనేటివే మీ భవిష్యత్తును నిర్మిస్తాయి, నిర్ణయిస్తాయి. మీరు డబ్బును ఆకర్షించాలనుకుంటున్నారా? అయితే ముందుగా మీరు మీలో సంపదను విశ్వసించాలి. నేను సంపన్నుణ్ణి అని మీరు నమ్మాలి. విశ్వం అదే చెప్తుంది, నువ్వు ఏదైతే నమ్ముతావో అదే నీ జీవితంలోకి పంపిస్తాను అంటుంది. అందుకోసమని మీరు ముందుగా మీరు మీలో సంపదను విశ్వసించండి. నేను సంపన్నుడిని అనే భావనతో ప్రతి ఉదయం మెలకువ అవ్వండి, అంటే నిద్రలేవండి. ప్రతి ఉదయం నేను సంపన్నుడి అనే భావంతో ప్రతి ఉదయం నిద్రలేవండి.
మీ మాటలు, భావనలు నిజమవుతాయని నమ్మండి మిత్రులారా. మీ మాటలు, భావనలు, మీరు ఆలోచించే విధానం అన్నీ కూడా నిజమవుతాయని నమ్మండి. ఈరోజు విశ్వం మీకు ఒక అద్భుతమైన చిట్కా ఇస్తుంది. ఈరోజు మీ ఎదుగుదల కోసం విశ్వం మీకు ఒక అద్భుతమైన చిట్కా ఇస్తుంది. దీన్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా దాన్ని ఆచరణలో పెట్టండి. విశ్వం మీకు ఈరోజు ఇచ్చే చిట్కా ఏమిటంటే, గతాన్ని వదిలిపెట్టు, గతాన్ని వదిలిపెట్టు, భవిష్యత్తుపై శ్రద్ధ పెట్టు. మీ గత లోటులు, వైఫల్యాలు, తప్పులు ఇవన్నీ ఒక పాఠం మాత్రమే my dear friends. మీ గతంలో జరిగిన ఏది జరిగినా, మీ గతంలో ఏది జరిగినా మీకు ఒక పాఠాలుగా మీరు స్వీకరించండి. అప్పుడు మాత్రమే మీరు అనుకున్నది సాధించడానికి, ముందుకు వెళ్ళడానికి ఒక అవకాశం, ఒక ఆలోచన మీకు విశ్వం తడుతుంది, విశ్వం మీకు ఇస్తుంది. వాటిని మీ జీవితం అనే ఈ పుస్తకంలో ఒక అధ్యాయంగా చూసి ముందుకు సాగండి. అంతేగాని వాటిని పట్టుకొనే ఉండకండి my dear friends. గతంలో నాకు ఇది జరిగింది, ఇలా జరిగింది, అలా జరిగింది అని వాటిని ముందు పట్టుకుంటే మీరు ముందుకు వెళ్ళలేరు, మీరు అనుకున్నది సాధించలేరు my dear friends. మీ కలలు నిజమవ్వాలి అంటే, మీ కలలు నిజమవ్వాలి అంటే మొదట మీరు వాటిని గట్టిగా నమ్మాలి. ఎస్ my dear friends, మీ కలలు నిజమవ్వాలంటే మీరు దేని కోసమైతే ప్రయత్నం చేస్తున్నారో, ఏ మంచి కోసమైతే ప్రయత్నం చేస్తున్నారో, ఏ మంచి జీవితం కోసమైతే మీరు గట్టి కలలు కంటున్నారో అవి మీరు నమ్మినప్పుడు మాత్రమే నిజమవుతాయి. గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఆర్థికంగా నిలదొక్కుకోవాలని, మీరు సంపన్నవంతులు కావాలని, మీరు 10 మందికి హెల్ప్ అయ్యేలా మీ జీవితం ఉండాలని మీరు ఏదైతే నమ్ముతున్నారో వాటిని నమ్మండి, ఖచ్చితంగా నమ్మండి. అవి మీ జీవితంలోకి వస్తాయని మీరు గట్టిగా నమ్మినప్పుడే విశ్వం మీ జీవితంలోకి తీసుకువస్తుంది, సెండ్ చేస్తుంది my dear friends. మీరు ఈరోజు చిన్న చర్య తీసుకుంటే సరిపోదండి. మీరు ఈరోజు ఒక చిన్న చర్య తీసుకుంటే సరిపోదు. ఒక పాజిటివ్ అఫర్మేషన్ను పదే పదే చెప్పండి. ఒక పాజిటివ్ అఫర్మేషన్ని పదే పదే చెప్పండి. మీరు సాధించే వరకు పాజిటివ్ అఫర్మేషన్ చెప్పండి. నాకు నేను ధనవంతుణ్ణి, నేను ధనవంతుణ్ణి, నేను సంపన్నవంతుణ్ణి, ఓకే, నేను 10 మందికి హెల్ప్ చేసే శక్తి నాకు ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, ఇలా చెప్పండి. విశ్వానికి మీరు సంకేతాన్ని పంపించండి. నేను విశ్వంతో కలిసి సంపదను సృష్టిస్తున్నాను అని చెప్పండి. నేను ధనవంతుడిని, సంపద నన్ను వెతుక్కుంటూ వస్తుందని నమ్మండి. ఈ మాటలు, ఇలాంటి మాటలు మీరు మాట్లాడుతున్నప్పుడు ఏమవుతుందంటే మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో నాటుతాయి, విలీనం అవుతాయి. ఇలాంటి మంచి మాటలు, ఇలాంటి పాజిటివ్ సెంటెన్స్ మీరు ఎప్పుడైతే పలుకుతూ ఉంటారో, మీరు ఎప్పుడైతే మీ మనసులో అనుకుంటూ ఉంటారో అది మీ సబ్ కాన్షియస్ మైండ్లో నాటుతాయి, విలీనం అవుతాయి. అక్కడి నుంచి మీకు రియాలిటీగా మారుతాయి my dear friends. మీరు ఎప్పుడైతే మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఇచ్చారో విశ్వం వాటిని తీసుకొని మీకు వాటిని రియాలిటీలోకి తీసుకొస్తుంది. అందుకోసాన్ని ఎప్పుడు పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ మాటలే మాట్లాడండి my dear friends. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న మిత్రులందరికీ ఒక ప్రశ్న, మీ అందరికీ కూడా ఒక ప్రశ్న, వీడియో చూస్తున్న మిత్రులందరికీ ఒక ప్రశ్న, మీరు నిజంగా మీ లక్ష్యాన్ని నమ్ముతున్నారా?
My dear friends, మీకే ఒక ప్రశ్న వేస్తున్నాను. మీరు నిజంగా మీ లక్ష్యాన్ని నమ్ముతున్నారా? మీరు ప్రతిరోజు దాని దిశగా ఒక చిన్న అడుగు వేస్తున్నారా? మీరు దేనికోసం అయితే ప్రయత్నం చేస్తున్నారో, మీరు ఏది కావాలని అనుకుంటున్నారో దానికోసం ఒక చిన్న అడుగు వేస్తున్నారా? ప్రయత్నం చేస్తున్నారా? మీరు ప్రయత్నం చేస్తే, మీరు ఒక చిన్న అడుగు వేస్తే విశ్వం ఏమంటుందంటే నేను మీకు సహాయం చేస్తాను అంటుంది. విశ్వం సహాయం చేస్తాను అంటుంది. అన్నప్పుడు మీరు మొదలు పెట్టాలి కదా, మీరు ఒక చిన్న అడుగు వేయాలి కదా. కానీ మీరు ముందుగా మొదలు పెట్టాలి కదా. అందుకే అంటుంది my dear friends, విశ్వం ఏమంటుందంటే నేను నీకు సహాయం చేస్తాను, కానీ ఎప్పుడు నువ్వు మొదలు స్టార్ట్ చేసినప్పుడు, నువ్వు మొదలు పెట్టినప్పుడు మాత్రమే అంటుంది. ఈ రోజును మీ విజయం వైపు మార్గంగా మార్చుకోండి my dear friends. ఈ రోజును మీ విజయం వైపు మార్గంగా మార్చుకోండి. ధైర్యంగా ముందడుగు వేయండి. విశ్వం మీతో ఉంది అని నమ్మండి. పాజిటివ్ థింక్ చేయండి my dear friends. మీరు ఏది కావాలన్నా కూడా సాధించగల శక్తి మీలో ఉందని నమ్మండి. ఎందుకంటే విశ్వం మీతో ఉంది, నేను ఏదైనా సాధించగలను అనే ధైర్యంతో ముందడుగు వేయండి. పాజిటివ్ థింక్ చేయండి my dear friends. మిత్రులారా, మీరు అనుకున్నవి సాధించాలి అంటే, మీ జీవితంలో ఆస్వాదించాలి అంటే ఈరోజు మీతో మీరు ఒక ఆధ్యాత్మిక ప్రమాణం చేసుకోండి. ఒక ఆధ్యాత్మిక ప్రమాణం చేసుకోండి. ఓకే, ఒక ప్రమాణం చేసుకున్నప్పుడు నేను ఇది చేయగలను, ఇది చేసే వరకు నేను ఇది తీసుకోను అని ఒక ప్రమాణం చేసుకోండి. మీకు ఏదైనా ఇష్టం ఉంటుందో ఆ ఇష్టం ఉన్నది మీరు అది సాధించే వరకు దాన్ని జోలికి దాన్ని టచ్ చేయను అని చెప్పి ఒక ప్రమాణం తీసుకోండి. అప్పుడు మాత్రమే మీరు సాధించగలుగుతారు. మీరు అనుకున్నది సాధించగలుగుతారు my dear friends. ఈ రోజు నుంచి నేను నా లక్ష్యాల పట్ల నిబద్ధతగా ఉంటాను. నేను ధనాన్ని సృష్టించగల శక్తివంతమైన వ్యక్తిని అని నమ్ముతున్నాను. My dear friends, మీ యొక్క శక్తిని వృధా చేయకండి. మీ యొక్క శక్తిని వృధా చేయకండి. మీరు పెట్టుకున్న లక్ష్యాన్ని చేరుకోవడంపై మీ దృష్టిని కేంద్రీకరించండి. ఓకే, మీరు పెట్టుకున్న లక్ష్యాన్ని చేరుకోవడంపై మీ దృష్టిని కేంద్రీకరించండి. ఆ యొక్క శక్తిని విశ్వంతో మమేకం చేయండి. అప్పుడే విశ్వం మీకు తిరిగి ఇస్తుందని నమ్మండి. ఓకేనా my dear friends? మీరు మీ యొక్క శక్తిని విశ్వంతో మమేకం చేయండి. అప్పుడే విశ్వం మీకు తిరిగి ఇస్తుందని నమ్మండి. మిత్రులారా, చివరిగా ఈరోజు విశ్వం మీకు మీ గుండెను, మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని తట్టే సందేశాన్ని ఇస్తుంది. ఇది జాగ్రత్తగా ఫాలో అవ్వండి. మిత్రులారా, చివరిగా ఈరోజు విశ్వం మీకు మీ గుండెను, మీ యొక్క ఆత్మశక్తిని, మీ యొక్క విశ్వాసాన్ని పెంపొందించుకుని దాన్ని లేపే ఒక సందేశం, అద్భుతమైన సందేశాన్ని విశ్వం మీకు ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి my dear friends. విశ్వం ఏం చెప్తుందంటే మీరు తక్కువ కాదని గుర్తుంచుకోండి. మీరు తక్కువ కాదని గుర్తుంచుకోండి. మీరు విశ్వం యొక్క భాగమే. మీరు విలువైన వారు అని నమ్మండి. ఇది విశ్వం యొక్క చిట్కా my dear friends. మీరు తక్కువ కాదని గుర్తుంచుకోండి. మీరు విశ్వం యొక్క భాగమే. మీరు విలువైన వారు. ఈ విశ్వంలో మీ ఉనికి ఒక అద్భుతం. ఈ విశ్వంలో మీ యొక్క ఉనికి ఒక అద్భుతం my dear friends. మీరు కలలు కనండి. మీరు ఆ కలల్ని నెరవేర్చుకోండి. విశ్వం అన్ని దారులను తెరిచివేస్తుంది.
తెరిచి ఉంచింది కూడా. కేవలం మీపై నమ్మకం ఉంటే చాలు, మీపై మీకు నమ్మకం ఉంటే చాలు, దాన్ని మీరు మీ జీవితంలోకి తీసుకోగలుగుతారు. ఓకే, విశ్వం తలుపులు తెరిచిపెట్టింది అది మీకు ఇవ్వడానికి. మీరు కేవలం ఆస్వాదించండి, ఆస్వాదించండి, నాకు వస్తుందని నమ్మండి, పాజిటివ్గా విశ్వానికి సంకేతం పంపండి. ఓకే, నమ్మకం ఉంటే చాలు, మీరు మీ జీవితంలో మీరు అనుకున్నది సాధిస్తారు, సాధించగలుగుతారు my dear friends. అలాగే my dear friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నాకు కావలసినవి అన్నీ సమకూర్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని కామెంట్ చేయండి. నాకు కావలసినవి అన్నీ కూడా నాకు సమకూర్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని కామెంట్ చేయండి my dear friends. Okay friends, మిత్రులారా, ఈ వీడియో 10 మందికి ఉపయోగపడాలి కాబట్టి మీకు తెలిసిన మిత్రులకు షేర్ చేయండి. ఓకేనా? ధన్యవాదాలు.